స్వయం క్రమశిక్షణ కార్తీక్ కథ. అనగనగా ఒక చిన్న గ్రామంలో కార్తీక్ అనే ఒక బాలుడు ఉండేవాడు. మిగతా పిల్లలలాగే కార్తీక్కి కూడా తన స్నేహితులతో ఆడుకోవడం, సరదాగా గడపడం అంటే చాలా ఇష్టం. కానీ అతని మనసులో ఒక పెద్ద కల ఉండేది, ప్రపంచంలోనే అత్యుత్తమ సాకర్ ఆటగాడిగా మారాలని. తన కలను నిజం చేసుకోవాలంటే తనకు ఒక ముఖ్యమైన లక్షణం అవసరమని కార్తీక్కి అర్థమైంది. అదే స్వయం క్రమశిక్షణ, సెల్ఫ్ డిసిప్లిన్. వేరే ఏదైనా చేయాలని అనిపించినప్పటికీ మన లక్ష్యం కోసం చేయాల్సిన పనిని ఖచ్చితంగా చేయడమే స్వయం క్రమశిక్షణ అని అతను తెలుసుకున్నాడు. ప్రతిరోజూ స్కూల్ తర్వాత మిగతా పిల్లలు విశ్రాంతి తీసుకుంటుంటే కార్తీక్ మాత్రం బయటకు వెళ్లి సాకర్ ఆడటం సాధన, ప్రాక్టీస్ చేసేవాడు. మెరుగుపడాలంటే నిరంతర సాధన ఒక్కటే మార్గమని అతనికి తెలుసు. కొన్నిసార్లు అతని స్నేహితులు ఆడుకోవడానికి పిలిచేవారు. ఆ ఆహ్వానం చాలా ఆకర్షణీయంగా ఉండేది. అయినా సరే కార్తీక్ తన లక్ష్యాన్ని గుర్తు చేసుకుని, వద్దు, నేను ప్రాక్టీస్ చేయాలి అని మర్యాదగా చెప్పేవాడు. మొదట్లో కార్తీక్ తమతో ఎందుకు రావడం లేదో స్నేహితులకు అర్థం కాలేదు. కాని కార్తీక్ ఆగిపోలేదు. వర్షం పడే రోజుల్లో బయట ఆడలేకపోయినా ఇంట్లోనే కఠోర సాధన చేసేవాడు. కేవలం సాకర్ ప్రాక్టీస్ మాత్రమే కాకుండా తన శరీరాన్ని దృఢంగా ఉంచుకోవడానికి ఆరోగ్యకరమైన ఆహారం తినడం, సరిగ్గా నిద్రపోవడం ద్వారా తన క్రమశిక్షణను పాటించేవాడు. కలను సాధించడం. సంవత్సరాలు గడిచాయి. కార్తీక్ కష్టానికి తగిన ఫలితం దక్కింది. అతను పెరిగి అద్భుతమైన సాకర్ ఆటగాడిగా మారాడు. అతని ప్రతిభ చూసి ఒక ప్రసిద్ధ సాకర్ జట్టు అతన్ని ఎంపిక చేసుకుంది. అతను ప్రపంచమంతా పర్యటించాడు. పెద్ద పెద్ద స్టేడియంలలో ఆడాడు మరియు తను ఎప్పుడూ కలలు కన్న జీవితాన్ని గడిపాడు. కార్తీక్కి స్వయం క్రమశిక్షణ ఉండటం వల్లే అతను ఈ విజయాన్ని సాధించగలిగాడు. అతను తన లక్ష్యాలకి అడ్డంకిగా వేటినీ రానివ్వలేదు. కష్టపడి పనిచేస్తే, పట్టుదల ఉంటే ఎవరైనా తాము అనుకున్నది సాధించవచ్చని అతని కథ మనకు నేర్పుతుంది. కార్తీక్కి సహాయపడినట్లే మన కలలను చేరుకోవడానికి స్వయం క్రమశిక్షణ ఒక